ఒక ఫ్యామిలీలో ఇప్పుడు ఎంతో మంది పిల్లలుంటారు. నలుగురు, ఐదుగురు కొడుకులో లేదు అమ్మాయిలు ఉంటారు. కలిసి ఇప్పుడు నలుగురు ఉన్నారు అనుకోండి. సో, వాళ్ళ ఇంట్లో కూడా ఏమైతుందంటే వాళ్ళ తండ్రి చనిపోయారనుకోండి. తండ్రి చనిపోతే పితృదోషం అంటే అందరికీ రావాలి కదా అని అంటారు. అట్లా అందరికీ రాదు. సో, కొన్ని ఫ్యామిలీలో అందరికీ వస్తుంది. అది ఎందుకు అందరికీ వస్తుందంటే, శని ఒక పవర్‌లో చనిపోతే, ఇప్పుడు వాళ్ళ నాన్న 8 పవర్ అంటే వాళ్ళు చనిపోయిన డేటు, మంత్, ఇయర్ అన్నీ కలిపితే 8 పవర్ ఆ రోజు టోటల్ నంబర్ 8 వస్తుంది అనుకోండి.
హ్మ్. ఓకే.
అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళందరికీ సమస్యలు వస్తుంది.
ఓకే.
సో, అట్లా చూడాలి.
అంటే శని నెంబర్‌లోనే చనిపోతే ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి.
అవును.
ఓకే.
శని తర్వాత రాహు.
ఓకే.
రాహు వాల్యూ 4, 4.
హ్మ్.
వాళ్ళు అట్లానే సేమ్ 4 పవర్‌లో డేటు, మంత్, ఇయర్ అన్ని కలిపితే 4 పవర్‌లో చనిపోతే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ సమస్య వస్తది. వాళ్ళ తోడు పుట్టిన వాళ్ళకి కూడా వస్తది.
హ్మ్.
ఇప్పుడు ఒక క్లయింట్‌ది మనం చూస్తున్నాము. వాళ్ళ పిల్లలకు పెళ్లి కాలేదు. వాళ్ళ అన్నయ్య వాళ్ళ పిల్లలకు అసలు పెళ్లి కాలేదు. కానీ వాళ్ళ తమ్ముడు చనిపోయాడు. సో, వీళ్ళు అసలు చెప్పాలంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఇప్పుడు పెళ్లి అయిన వాళ్ళని బాగుపడట్లేదు. పెళ్లి అవ్వకుండా వాళ్ళకి పెళ్లి అస్సలు కాలేదు.
హ్మ్.
అంటే రీజన్ ఏంది? ఇప్పుడు మా అన్నయ్యనే చనిపోయారు. మా మా చిన్నాయన పిల్లలకి ఏముంటుంది? అట్లా అంటారు కదా! అలా కాదు. 8 పవర్‌లో చనిపోతే వాళ్ళ తోడు పుట్టిన వాళ్ళ వంశంలో వచ్చిన వాళ్ళకి కూడా సమస్యలు వస్తది.